ఇప్పుడే అందిన వార్త, ఎంఆర్ఓని చితకబాదిన మహిళ, తిరుపతిలో ఘోర అఘాయిత్యం. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తిరుపతి జిల్లా నాయుడుపేటలో నివాసం ఉంటున్న ఓ మహిళ వీఆర్ఓను ఓ ఎంఆర్ఓ కొన్నేళ్లుగా లైంగికంగా వేధిస్తున్న ఘటన వెలుగులోకి వచ్చింది. బాధితురాలి ఫిర్యాదు ప్రకారం ఆమెకు అసభ్యకరమైన సందేశాలు పంపుతూ మీ ఇంటికొస్తా, అడిగింది ఇస్తావా, కోడికూర వండి పెడతావా అంటూ అతడు మెసేజ్లు పెట్టాడు. ఈ వేధింపులకు ఆమె తీవ్ర మానసిక ఒత్తిడిని కలిగించాయి. దీంతో బుధవారం రాత్రి ఈ ఎంఆర్ఓ బరితెగించి ఓ మహిళా వీఆర్ఓ ఇంటికి వెళ్ళాడు. షర్ట్ విప్పి తన కోరిక తీర్చాలంటూ ఆమెపై బలవంతం చేయడానికి ప్రయత్నించాడు. అయితే ఈ ఘటన మాత్రం గురించి తెలుసుకున్న వీఆర్ఓ తల్లి సమయస్ఫూర్తితో స్పందించి ఆ ఎంఆర్ఓను చితకబాదింది. ఈ ఈ ఘటనకు సంబంధించిన వీడియో కూడా సామాజిక మాధ్యమాల్లో తీవ్రంగా వైరల్గా మారింది. అయితే ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం కూడా రేపింది. మహిళలపై భద్రతా ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం ప్రారంభించారు. ఈ సంఘటన మహిళలపై అధికార దుర్వినియోగాన్ని మరోసారి బట్టబయలు చేసింది మరియు దోషికి కఠిన శిక్ష పడాలని కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.